అందరూ చూస్తుండగానే సుధీర్కి బుగ్గపై ముద్దు పెట్టిందట మేఘన. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇక సుధీర్, ముఖ్యంగా సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. సుధీర్ నటన కానీ తన మాటలు కానీ చూస్తే ఎలాంటి అమ్మాయి అయినా సరే ఇట్టే పడిపోవాల్సిందే. ఇక అందులో కూడా మేఘన ఒకరని చెప్పొచ్చు. అలా మేఘన సుధీర్ని చాలా ఇష్టపడుతుందని కూడా అర్థమవుతుంది. ఇక సుధీర్ పక్కన ఎవరిని కూడా ఊహించుకోలేం. రష్మి ఉండగా సుధీర్ పక్కన మరొక అమ్మాయిని ఊహించుకోవడం చాలా చాలా కష్టం అని చెప్పాలి. అయితే సుధీర్ రీసెంట్గా యాంకరింగ్ కూడా చేస్తూ ఉన్నాడు. పలు షోల్లో మరి బిందాస్గా మరి యాంకరింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా సోలో కూడా చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఒకప్పుడు యాంకరింగ్ చేయాలంటే పక్కన సుధీర్, లేదంటే ప్రదీప్, లేదంటే ఆది, వీళ్ళందరినీ పెట్టుకొని యాంకరింగ్ చేసేవాడు సుధీర్. అలా ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఇప్పుడు ఒక్కడు సింగిల్గా కూడా యాంకరింగ్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఒక ప్రోగ్రాంలో చాలామంది అమ్మాయిల ప్రోగ్రాంలో సుధీర్ని పెట్టడం జరిగింది. రీసెంట్గా సీరియల్స్ కపుల్స్ వస్తూనే ఉన్నారు. వారి యొక్క జీవితాల గురించి, వారి యొక్క ఇండస్ట్రీ ప్రయాణాల గురించి పంచుకుంటూ వస్తూ ఉన్నారు. అందులో మేఘనా గారు కూడా రావడం జరిగింది. అలా మేఘన గారు కూడా వచ్చి మరి సుధీర్కి చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉన్నారట. ఆ మాటల్లో పడిపోయి సుధీర్కి అందరూ చూస్తుండగానే బుగ్గపై ముద్దు పెట్టినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.